ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక హౌస్ సేల్స్కి వచ్చింది. కేవలం పదిహేను లక్షల రూపాయలకే ఈ హౌస్ అమ్మకానికి ఉందండి. చిన్న ఫ్యామిలీ హౌస్. ఫ్రెండ్స్, ఈ పదిహేను లక్షలు ఫిక్స్డ్ కాదండి, ఇంకా మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఈ ఒక్క హౌస్ అనే కాదు, ఇంకా చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను ఈ వీడియోలో. ఈ నెంబర్స్ మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు, ఇంకా హౌస్ చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ హౌస్ ఎంత ప్రైస్ చెప్తున్నారు, ఎక్కడ ఉంది, ఈ హౌస్ సంబంధించిన డిజైన్ ఏ విధంగా చేశారు, ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి ఒక హాల్ ఉంటుంది, కిచెన్, సింగిల్ బెడ్రూమ్, అవుట్ సైడ్ లో ఒక బాత్రూమ్ ఇచ్చారు. ముందు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. సౌత్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. నార్త్ కూడా మనకి ఫేసింగ్ ఇవ్వడం జరిగింది. అయితే మనం సౌత్ నుంచి ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. పక్క వాస్తు ప్రకారము ఈ హౌస్ నిర్మాణం జరిగింది. తక్కువ స్థలంలో కూడా మనకి చాలా నీట్ గా డిజైన్ చేసి హౌస్ నిర్మించారు. నలభై ఎనిమిది గజాలు లేదా ఒక సెంటు స్థలం, నాలుగు వందల ముప్పై ఆరు చదరపు అడుగులు కలిగిన హౌస్ అండి ఇది. ఎంట్రన్స్ లో హాల్ ఉంటుంది. చాలా నీట్ గా డిజైన్ చేశారు. పెయింటింగ్ దగ్గర నుంచి కబోర్డ్స్, మొత్తం సీలింగ్ వర్క్ అన్ని కూడా చాలా నీట్ గా అయితే ఉన్నాయి. చూడటానికి చాలా అయితే బాగున్నాయి. వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ హౌస్ అమ్మకానికి అయితే ఉంటుంది. కేవలం పదిహేను లక్షల రూపాయలకే ఈ హౌస్ అమ్ముతున్నారు. హాల్లో చూడొచ్చు మీరు, టూ విండోస్ ఇచ్చినారు. కిందిన పూజకు సంబంధించిన సెల్ఫ్స్ ఇచ్చారు. హాల్లో కూడా మనకి ఒక కబోర్డ్ కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ హౌస్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఠాణేలంకలో ఈ హౌస్ ఉంది. ఈ ఒక్క హౌస్ అనే కాదు, ముమ్మిడివరం ఏరియాలో చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Double nine one two six double nine five zero four ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాము. ఇక్కడ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా డిజైన్ చేసి వర్క్ చేపించినారు. సీలింగ్ వర్క్ దగ్గర నుంచి కబోర్డ్, అలాగే టైల్స్ వర్క్ దగ్గర నుంచి అన్ని కూడా మీరు చూడొచ్చు. చుట్టూ కూడా బ్లాక్ బార్డర్ తో టైల్స్ వర్క్ కూడా చేపించడం జరిగింది. Two by two double charge tiles వేశారు. నెక్స్ట్ కిచెన్ చూద్దాము. కిచెన్ కూడా చాలా నీట్ గా డిజైన్ చేశారు, చూడొచ్చు. ఈ హౌస్ సంబంధించిన వర్క్స్ కంప్లీట్ అవుతున్నాయి. నైన్టీ నైన్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇంకా ఫైనల్ ఫినిషింగ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఇవ్వడం జరుగుతుంది. హౌస్ అయితే చెక్ చేసుకుని తీసుకోవచ్చు. కిచెన్ ప్లాట్ఫామ్ చూడొచ్చు. కిచెన్ ప్లాట్ఫామ్ పైన సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది, చూడొచ్చు ఇక్కడ.
ఫ్రెండ్స్, ఈ హౌస్కి ఉత్తరం వైపున మెట్ల ల్యాండింగ్ ఇచ్చారు. మెట్ల ల్యాండింగ్ కిందన బాత్రూమ్ ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ వాష్ ఏరియాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చిన బాత్రూమ్ చూడొచ్చు. ఇక్కడ టైల్స్ వర్క్ అన్ని కూడా కంప్లీట్ చేశారు. ఇండియన్ సిట్టింగ్ సీట్ ఇక్కడ సెట్ చేయడం జరిగింది. పైకి వెళ్ళి చూద్దాము. పైన ఇంకా నెక్స్ట్ ఫ్లోర్ సంబంధించి ఫిల్లర్స్ కూడా వేసి ఉన్నాయి. నెక్స్ట్ మనం ఈ హౌస్ చుట్టూ కూడా చూద్దాము. హౌస్ ఎలా నిర్మాణం జరిగిందనేది చుట్టూ కూడా చూడొచ్చు. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నాలుగు పక్కల కూడా మీకు చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.